హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నా. Welcome back to our channel Yuvakulu. Friends, మనకి రీసెంట్గా silver play button వచ్చింది. మీకు తెలుసు కదా, లక్ష సబ్స్క్రైబర్స్ వస్తే యూట్యూబ్లో మనకి silver play button వస్తుందని. సో మన ఛానల్కి లక్ష సబ్స్క్రైబర్లు వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే వచ్చినారు. మీ అందరికీ తెలుసు, మనం ఇదే ప్లేస్లో లైవ్ కూడా చేసినాం అనమాట. అదే రోజు మా సిస్టర్ బర్త్డే కూడా ఉండింది, డిసెంబర్ ట్వంటీ ఎయిత్. సో అదే రోజే మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చినారనమాట. సో నేను యాక్చువల్లీ ఆ రోజు నుండి అప్లై చేయలేదన్నమాట సిల్వర్ ప్లే బటన్కి. ఎందుకంటే పది లక్షల సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత ఒకటేసారి golden play button golden play బటన్కి apply చేద్దామనేసి wait చేసినాను. కానీ మధ్యలో ఇంకా నేను వీడియోస్ పెట్టడం చాలా లేట్ అయింది కదా. సో అవన్నీ కాదు, ఫస్ట్ అయితే మనం సిల్వర్ ప్లే బటన్కి అప్లై చేద్దామనేసి మన వాళ్ళందరూ అడుగుతూ ఉంటే సిల్వర్ ప్లే బటన్కి అప్లై చేసినాను. వన్ మంత్ బ్యాక్ వచ్చింది. ప్రజెంట్ అయితే మన ఛానల్కి లక్ష ఎనభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. Thanks for everyone, ప్రతి ఒక్కరికి thanks అనమాట నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. ఎందుకంటే మీ వల్ల ఇది silver play button అయితే వచ్చింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా సిస్టర్కి రీసెంట్గా మ్యారేజ్ అయిందనమాట ఫిబ్రవరిలో. మనల్ని సోషల్ మీడియాలో అంటే instagram లో ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ విషయం తెలిసే ఉంటుంది, ఎందుకంటే అక్కడ పోస్టులు పెడుతూ ఉంటాను. సో మీరు ఎవరైనా ఇంకా instagram లో ఫాలో కాకపోతే కింద మన ఛానల్ మన లింక్ పెడతాను, instagram ఐడిది, ఫాలో అయిపోండి. ఈ silver play button వచ్చి కూడా వన్ మంత్ అయింది. లేక ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాం అనేసి ఇట్లా పెట్టినాము. మొన్న వచ్చింది, ఇంకా ఓపెన్ చేసి Unboxing చేద్దాం అనేసి ఈరోజు వెయిట్ చేసినాము. సో ఈరోజు అందరి సమక్షంలో ఓపెన్ చేద్దాం దీన్ని. సో ఇంకా లేట్ చేయకుండా Unboxing చేసేద్దాం దీన్ని. అంటే కొత్తది, ఇంకా Unboxing చేయలేదు. దీంతో ఇట్లా అన్నా సార్ వచ్చిందా? ఇటు సైడ్ ఏమో ఉన్నట్లున్నాడు చూడు,
హ్మ్.
మళ్ళా
టైట్‌గా ఉంది అది.
ఇది పైన అట్లా దాని నుండి అట్లా పైకి వీక్ అంతే. ఉండు ఉండు చూపెట్టారు చూడు. సో ఈ విధంగా ఉంది లోపల. పైన ఒకటి స్పాంజ్ ఇచ్చినారు. అండ్ మనకి యూట్యూబ్ నుండి ఒక సర్టిఫికేట్ ఇచ్చినారు. నీల్ మోహన్ యూట్యూబ్ సిఈఓ నుండి మనకు ఒక లెటర్ కూడా ఇచ్చినారు.
ఆడ ఆడ చూడు.
ఇదనమాట యూట్యూబ్ సిఈఓ నీల్ మోహన్ దగ్గర నుంచి మనకు ఒక కంగ్రాచులేషన్స్ లెటర్ అనమాట. Do you remember your first subscriber? First subscriber నీకు గుర్తున్నాడా అని ఉన్నారు. ఎవరున్నారు? మన ఇంట్లో వాళ్ళే ఇంటారు first subscribers. And your hundredth or your thousand subscriber chance are you do ఎన్నో ఏదో ఇంగ్లీష్లో చాలా ఉందిలే, మళ్ళీ చదువుతాం దీన్ని. అండ్ లాస్ట్లో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ కూడా గుర్తున్నారా అని అని ఉంది. గుర్తున్నారు నాకైతే, వన్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ అయితే గుర్తున్నారు.
Your sincerely Neel Mohan YouTube C E O అని ఉందన్నమాట. సో యూట్యూబ్ సీఈఓ నుంచి మనకి లెటర్ అనమాట, కంగ్రాచులేషన్స్ తెలుపుతూ. అండ్ ఇంకోటి ఏదో విజిటింగ్ కార్డ్ టైప్లో వచ్చింది. Congratulations on your subscriber milestone, we are honoured to take part in recognizing your achievement and want your experience to be expe exceptional. This award was inspected and packaged with great care by Rick. Rick అనేవాడు దీన్ని మనకి జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించినాడు అనమాట. సో రిక్ అనే పర్సన్కి thank you, and also C E O కూడా నీల్ మోహన్ గారికి కూడా thank you. So here we go, మన silver play button, one lakh subscriber silver play button. So దీన్ని ఓపెన్ చేద్దాం, బయటికి తీసేసేద్దాం దీన్ని. దీన్ని ఇట్లా పట్టుకోమా. బటన్లు అనేవి ఈ ఇన్ని రకాలు ఉంటాయి అనమాట. ఒకటి silver play button, ఒకటి గోల్డెన్ ప్లే బటన్, అండ్ ఇంకోటి ఇది ఒక కోటి సబ్స్క్రైబర్స్ వస్తారు అనుకుంటా. ఇది త్రీ టైప్స్ ఆఫ్ బటన్స్ అనమాట. అది కూడా ఇచ్చారు మనకి ఇది. సో మనం ఇంకా ఫస్ట్ స్టేజ్లో ఉన్నాం, silver play button స్టేజ్లో ఉన్నాం. ఏ మెరిసిపోతుంది అసలు. పట్టుకోమా. Presented to Yuvakulu for passing one lakh subscribers YouTube. అది వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు గాను ఇచ్చినామన్నట్టుగా పైన రాసినారు మన ఛానల్ పేరు. యాక్చువల్లీ ఇక్కడ మన పేరు, నా పేరు రాపిద్దాం అనుకున్నా, ఎవరి పేరైనా రాపించవచ్చు ఇక్కడ. కాకపోతే మన ఛానల్ పేరు ఉంటేనే బాగుంటుంది అనేసి నేను మన ఛానల్ పేరే అక్కడ ఉండేలాగా రాపించేసినాను. ఎన్నో ఏళ్ళ కళ, ఎంత కష్టపడ్డాను అబ్బా దీనికోసం, ఎన్ని వీడియోలు చేసినా. ప్రజెంట్ అయితే one lakh eighty six subscribers ఉన్నారు, one lakh eighty six thousand subscribers ఉన్నారు. త్వరలో మనం వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ కొట్టి గోల్డెన్ ప్లే బటన్ తీసుకుందాం. ఎట్లుంది మా? ఎట్లుంది లేక?
Super. First congrats, first of all congratulations.
Thank you, thank you, thank you. ఇది సిల్వర్ అంటే సిల్వర్ కోటింగ్ అనమాట, అంటే వెండి కోటింగ్ తింటారు, మొత్తం సిల్వర్ ఏం కాదు. బాగుంది, తలతల మెరిసిపోతుంది. మన వెనకాల ఇంట్లో గోడకి కనిపించుకోవడానికి కూడా రెండు ఇచ్చాడు ఇవి. చాలా బాగుంది, అంటే మంచి ప్రీమియం క్వాలిటీతోనే ఉంది. సో అది ఇది మన యూట్యూబ్ జర్నీలో యూట్యూబ్ వాళ్ళు మనల్ని గుర్తించి ఇచ్చిన అవార్డు అనమాట. పట్టుకోమా అది. So thanks to every subscriber. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మనం త్వరలో వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ని కొట్టి గోల్డెన్ ప్లే బటన్ అనేది తీసుకుందాం. So thank you very much, thank you very much. Subscribe to Yuvakulu.
Subscribe to Yuvakulu. ఈ యూట్యూబ్ జర్నీలో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. ఈ silver play button వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ వీడియోస్ కోసం ఇక్కడ వరకు రావడం కోసం తమ్ముడు చాలా కష్టపడుతున్నాడు. గోల్డెన్ బటను, డైమండ్ బటన్ కూడా రావాలని కోరుకుంటున్నా.
Thank you.
అది ప్రాక్టీస్ చేస్తే వస్తా.